క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకు గనులైన ప్రభు బిడ్డలకు సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ వందనాలు. కల్వరి దీవెన అనే కార్యక్రమాన్ని చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఓ చిన్న మనవి. దేవుని బిడ్డారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో ఈ కార్యక్రమాలు మీ అందరికీ అందిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాలు చూస్తున్న వారు దేవుని బిడ్డలారా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మీరు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ నిమిత్తం ప్రార్థన చేయగలము, సంఘమంతా ప్రార్థన చేస్తుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు ఈ వర్తమానాలు వింటున్న మీ కొరకు ప్రార్థన చేయగా ప్రభువు నా హృదయములో పెట్టినటువంటి ఒక ప్రేరేపణ పరిశుద్ధ గ్రంథములో దేవుని బిడ్డల ఒక మాట మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను. ఎవరు మాట్లాడిన మాట తెలుసా దేవుని బిడ్డలారా? సృష్టికర్త అయిన దేవుడు నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను అంటున్నాడు. అమలారా, అక్కలారా, ఈరోజు నీవు చెప్పిన మాట మీ ఇంటిలో ఉన్నటువంటి యజమానుడైన అన్నయ్య, మీ భర్త నీ మాట చేస్తున్నాడో లేదో నాకు తెలీదు. నీ కడుపును పుట్టిన నీ కుమారుడు, నీవు నవమాసాలు పోసి ఎన్నో బాధ్యతలు తీసుకుని చదివించిన నీ కుమారుడైన దేవుని వారు నువ్వు చెప్పిన మాట చొప్పున చేస్తున్నాడో లేదు, కానీ నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన సజీవుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను అని దేవుడు నీ కొరకు ఒక బలమైనటువంటి మాటను ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట నీ హృదయంలో ఉంటే, ఈ మాటను నువ్వు నమ్మితే, ఈరోజు నీ జీవితంలో దేవుని బిడ్డలారా, ఆయన ఏ కార్యం చేయడానికైనా నీవు చెప్పిన మాటను నేను చేస్తాను అని ఆ కృపగల దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు. ఒకసారి మనం ఆలోచిద్దామా? ఈ మాట ఎవరితో చెప్పాడో తెలుసా దేవుని బిడ్డలారా? బైబిల్ గ్రంథములోంచి ఒక విలువైన రెండు మాటలు మేము ముందుకు తీసుకొస్తాను, జాగ్రత్తగా మనం గమనిద్దాం. సంఖ్యాకాండములో దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. 12వ అధ్యాయములో 3వ వచనములో ప్రభువు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. భూమి మీదనున్న వారందరిలో అతడు మిక్కిలి సాత్వికుడు. దేవుడు ఎవరితో ఈ మాట చెప్తాడో తెలుసా దేవుని బిడ్డలారా? ఈ సమాజములో భూమి మీద లోకములో బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎవరైతే దేవుని దృష్టిలో సాత్వికులుగా కనపడతారో ఆ సాత్వికులకు దేవుడు ఇచ్చేటువంటి గొప్ప లాభము, ఆ సాత్వికమైన మనసు కలిగిన వారికి దేవుడు ఇచ్చేటువంటి గొప్ప అభయం ఏంటంటే, నీవు చెప్పిన మాట చొప్పున నేను నీకు చేస్తాను. ఇది మొదటి మాట. రెండవ మాట దేని ద్వారా గమనించాలి. ఆయన ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఇదే సంఖ్యాకాండము 12:7 అంటున్నాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
ఎవరైతే దేవునికి అనగా దేవుని ఇల్లు అనబడిన సంఘములో ఎవరైతే నమ్మకమైన వారుగా ఉంటారో వారితో దేవుడు ఇచ్చేటువంటి గొప్ప దేవుని నిబంధన ఏంటో తెలుసా అండి? నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఈ రెండు పనులు నీలో ఉంటే, అమ్మా నువ్వు సాత్వికమైన గుణము నీలో ఉంటే, ఆయన యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు కదా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనం అన్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారండి. నీ కొరకు ప్రాణం పెట్టిన ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు కదా, నా యొద్ద నేర్చుకోమని చెప్పాడు కదా. ఈరోజు నువ్వు సాత్వికమైన మనసుగా నువ్వు కలిగి ఉంటే ప్రభు అంటున్నాడు, నీవు చెప్పిన మాట చొప్పున నేను నీకు ఖచ్చితంగా నీకు చేస్తాను అంటున్నాడు. ఆ రోజున దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు సృష్టికర్త అయిన దేవుడు మోషే అనేటువంటి వ్యక్తిని నాయకుడిగా ఎన్నుకున్నాడు. ఆ నాయకుడైనటువంటి మోషేని ఆనాడు ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి విడిపించడానికి ప్రభువు ఆయనను పంపినప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకుని వచ్చిన తరువాత ఆ ఇశ్రాయేలు చేసిన ఒక ఘోరమైన పని ఏంటంటే, దేవునికి నచ్చినటువంటి ఒక విగ్రహమును తయారు చేసుకొని, ప్రతిమను దేవుని తయారు చేసుకొని వారు ఆనందపడుతూ సంబరపడుతూ ఉంటే దేవుని కోపం వచ్చింది. ఆ దేవుని కోపం వచ్చినప్పుడు మోషే ఆయన సన్నిధిలో ఉన్నాడు. మోషే, నీ ప్రజలు చెడిపోయారయ్యా, కనుక నువ్వు భూలోకానికి వెళ్ళు అని దేవుడు మోషేని కిందకు పంపినప్పుడు మోషే కిందకు వచ్చాడు. దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు పక్కకు వెళ్ళు, వీరి మీద నా కోపముతో వీరిని లేకుండా చేస్తానయ్యా అన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క 12 గోత్రాలకు అలాగే దేవునికి మధ్యలో మోషే నిలబడి అంటున్నాడు, అయ్యా ఆ రోజున నేను నత్తివాడిని ఐగుప్తులోకి వెళ్ళమన్నావు, నేను వెళ్ళనని నీతో చెప్పాను కదా, కానీ నువ్వు ఆ రోజు వెళ్ళమన్నావు. వారిని ఐగుప్తులోంచి విడిపించి తీసుకొచ్చింది వారిని పాడు చేయడానిక, నాశనం చేయడానిక? ఐగుప్తులందరూ కూడా హేళన చేస్తారు ప్రభువా, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మోషే అంటే, ఒక పని చేయ ప్రభువా, వారి నిమిత్తము నువ్వు సంతాపపడు, వారి నిమిత్తం నువ్వు కన్నీరు గార్చు, వారి నిమిత్తం నువ్వు ఏడువు అని దేవునికి సలహా చెప్పాడండి మోషే. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. మోషే చెప్పిన మాట చేయడానికి అవకాశం ఉందా? దేవుని బిడ్డలు, దేవునికి నచ్చని పని చేశారు ఇశ్రాయేలు. కానీ దేవుడితో అంటున్నాడు, నీవు ఇశ్రాయేలు నిమిత్తము సంతాపపడు, వారి గురించి నువ్వు ఏడు, కానీ నువ్వు వారి కీడు చేయడానికి వీలు లేదు అన్నప్పుడు మోషే మాట చొప్పున దేవుడు చేశాడు. కానీ దేవుడు మాత్రము వారికి ఏ నష్టం కలిగించలా. ఆ రోజున ఇశ్రాయేలుకు నష్టం కలిగించని దేవుడు ఈరోజు నీకు నష్టం కలిగిస్తాడా తల్లి? నీవు చెప్పిన మాట చొప్పున దేవుడు చెయ్యాలంటే ఈరోజు నువ్వేముండాలో తెలుసా అండి? మోషే యొక్క సాత్వికమైన మనసు, ఆయనకు నమ్మకంగా నువ్వు ఉంటే నీ ఇంటిలో కూడా నువ్వు కోరుకున్నది, నువ్వు చెప్పింది చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వారందరినీ మీరే ఆదరించి బలపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.